ఢిల్లీలో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పర్యటిస్తున్నారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా నిన్న రాత్రి ఢిల్లీ చేరుకున్నారు. నేడు పలువురు కేంద్ర మంత్రులతో మంత్రి లోకేష్ సమావేశం కానున్నారు. ఈ రోజు ఉదయం పదిన్నర గంటలకు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్తో భేటీ కానున్నారు. అనంతరం మధ్యాహ్నం రెండు గంటలకు కేంద్ర ఆహార శుద్ధి పరిశ్రమల శాఖ మంత్రి చిరాగ్ పాస్వాన్తో సమావేశం కానున్నారు. సాయంత్రం నాలుగున్నర గంటలకు కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్తో, అలాగే సాయంత్రం ఐదున్నర గంటలకు కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్తో సమావేశమై పలు అంశాలపై చర్చించనున్నారు. అలాగే రేపు ఉదయం కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్యాతో లోకేష్ భేటీ కానున్నారు. సాయంత్రం బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లేర్తో కూడా మంత్రి లోకేష్ సమావేశం కానున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, ఇవాళ షెడ్యూల్ ఏంటి లోకేష్ది?
శ్రీదేవి, దాదాపు ఏదైతే కేంద్ర శాఖ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ నిన్న రాత్రి ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా రెండు రోజుల పర్యటన నిమిత్తము ఢిల్లీలో చాలా కీలకమైనటువంటి సమావేశాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి పెట్టుబడుల కొరకు గత కొన్ని రోజుల నుంచి కూడా గత గతంలో కూడా మనకు పలు కేంద్ర మంత్రులతో కూడా సమావేశమయ్యారు. అనేక అంటే పెట్టుబడుల లక్ష్యంగా కూడా ఆంధ్రప్రదేశ్ కి ఆహ్వానించే విధంగా కూడా అందరితో కూడా సమావేశమైనటువంటి లాస్ట్ మనము ఏదైతే లోకేష్ టూర్ లో మాత్రం చూసాం. అయితే ఈసారి మాత్రం రెండు రోజులు చాలా కీలకమైనటువంటి అప్డేట్స్. ఈ రోజు పదిన్నర గంటలకు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ తో లోకేష్ చాలా కీలక సమావేశం ఆ, కానున్నారు. అంటే ఈ సమావేశంలో చాలా కీలక అంశాలను చర్చిస్తున్నారు. అయితే ఈ అంశాలు ఏంటన్నది మాత్రం ఇంకా మనకు అధికారికంగా కానీ కొంత అప్డేట్ సోర్స్ వల్ల కానీ కొంత కొంత సమయం పడుతుంది. అయితే మరి మధ్యాహ్నం రెండు గంటలకు కేంద్ర ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల శాఖ మంత్రి ఆ ఇక్కడ చిరాగ్ పాస్వాన్ తో కూడా లోకేష్ భేటీ అవుతున్నారు. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తో సమావేశం అవుతున్నారు. ఇక్కడ అంటే సాయంత్రం ఐదున్నర గంటలకు కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ తో భేటీ కానున్నారు. అసలు ఈ భేటీలో మాత్రము గతంలో ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటిది కర్నూలు హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు సంబంధించిన అంశాలపై గతంలో వచ్చినటువంటి టూర్ లో కూడా అటు చంద్రబాబు నాయుడు కానీ అటు లో లోకేష్ కానీ జరిపినటువంటి సమావేశంలో కూడా అప్పుడు కూడా కర్నూలు హైకోర్టు బెంచ్ కు సంబంధించినటువంటిది కూడా ఆ చర్చలు కూడా జరిపినటువంటిది పరిస్థితి. మరి దీనికి సంబంధించినటువంటిది ఈ సమావేశంలో కూడా కొన్ని కీలకమైనటువంటి ఆ సమావేశాలు జరుపుతున్నారు. అయితే ముఖ్యంగా ఆ హైకోర్టు బెంచ్ కు సంబంధించినది ఈ టూర్ లో ఏదైనా ఒక అంశం మాత్రము ఫైనల్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఆ తెలుస్తుంది. అయితే ఈ రోజు మాత్రము ఇక్కడ కేంద్ర మంత్రులతో కానీ అటు ఉపరాష్ట్రపతితో కానీ భేటీ కీలకము. మరి రేపు కూడా కొంత ముఖ్యమైనటువంటి కేంద్ర మంత్రులతో కూడా ఆయన ముఖ్యమైనటువంటి సీఈఓలతో కూడా భేటీ అవుతున్నట్లు కూడా సమాచారం అందిస్తుంది. అయితే ఏదైతే గతంలో కుటుంబ సమేతంగా వచ్చి ప్రధాని నరేంద్ర మోదీకి ఇక్కడ అంటే ఢిల్లీలో కలిసి తర్వాత యోగా డే అంటే twenty first yoga day celebrations కు హాజరు కావాలి అంటూ కూడా ఆహ్వానించినటువంటి పరిస్థితి. దానికి అనుగుణంగానే అక్కడ ఏపీలో కూడా చాలా కట్టుదిట్టమైనటువంటి భద్రత మధ్య యోగా డే, అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకునేందుకు కూడా ఏపీ ప్రభుత్వము అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఈ రెండు రోజుల పర్యటన నిమిత్తం ఇక్కడికి ఢిల్లీకి రావడము ఆ పెట్టుబడుల లక్ష్యంగా మాత్రమే చాలా కీలకమైనటువంటి సమావేశాలు జరుపుతున్నారు రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్.
Right Kala, thank you.